కుంభమేళా అంటే ఏంటి? అక్కడికి నాగసాధువులు ఎలా జర్నీ చేసి వస్తారు? కుంభమేళా అన్నది ఎలా వచ్చింది? దాని గురించి ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన పచ్చి నిజాలు, కొన్ని కన్ఫ్యూజన్స్ కూడా. నాగసాధువులు ఎలా వస్తారు అన్న విషయాన్ని పక్కన పెడితే, కుంభమేళాకి ఎలా వచ్చింది అంటే, కుంభం అంటే ఒక మట్టి కుండ, కుంభం అంటారు దాన్ని. మేళా అంటే ఇప్పుడు మనం ఏదైతే జాతర అంటే గుమికూడే జాతర, జనం గుమికూడేదాన్ని జాతర, కుంభమేళ. కుంభం అంటే కుండ. ఈ కుండలో ఏముంది అంటే, కుండలో వేసి అప్పట్లో దేవతలు చిలికితే, సముద్రాన్ని చిలికితే సముద్రపు నీటిని అమృతపు చుక్కలు ఈ ప్రయాగ, నాసిక్ ఇక్కడి వాటర్లో పడినాయి అన్నమాట. ఈ నాలుగు చుక్కలు, ఈ నాలుగు చుక్కలు అమృతం పడినప్పుడు ఎంతో పవిత్రంగా భావిస్తారు కదా అమృతం అంటే. అమృతం అంటే అమరత్వం, చావు లేనివి. ఆ నీళ్లు తాగితే పుణ్యం, మహాశివుడి ప్రసాదం. ఎన్నో జన్మలెత్తితే తప్ప ఆ నీటిని తాకే అదృష్టం కూడా ఉండదు అని భావిస్తారు. సో దీనివల్ల కుంభమేళా అని పేరు వచ్చింది. ఇంకా క్లియర్గా చెప్తారు, నాకు అంత టైం లేదు. కట్ చేస్తే ఇక్కడ ఎవ్వరికీ అర్థం కానిది ఒకటి ఉంది. నాగసాధువులు వాళ్ళ దగ్గర క్యాలెండర్ ఉండదు, డేట్స్ తెలీదు, డబ్బులు ఉండవు. వాళ్ళు ఈవెన్ డెడ్ బాడీస్ని తింటారు, అందరికీ తెలిసిందే. దొరికింది తింటారు అంతే. మొబైల్స్ ఉండవు, నెట్వర్క్ ఉండదు, ఎక్కడుంటారో కూడా తెలియదు. ఇంటర్వ్యూలకి సపోర్ట్ చేయరు. వాళ్ళకి ఎలా తెలుస్తుంది పలానా డేట్ కుంభమేళా అని? ఇది ఎవ్వరికి ప్రపంచంలో ఏ సైంటిస్ట్కి అర్థం కానిది. కొన్ని వేల మంది వచ్చారు, కానీ ఏ ఆటోలో కానీ, ఫ్లైట్లో కానీ, ట్రైన్లో కానీ, క్యాబ్లో కానీ ఎక్కడా వీళ్ళు జర్నీ చేసినట్టు చరిత్రలో లేదు. ఈవెన్ శాటిలైట్ ఫోటోగ్రఫీకి కూడా వీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారంటే దొరకలేదు. చైనా వాళ్ళు కనిపిస్తుంది శాటిలైట్ ద్వారా. కొన్ని కొన్ని సాల్వ్ కాని మిస్టరీస్ కూడా శాటిలైట్ ఫోటోగ్రఫీ ద్వారా సాల్వ్ అయినట్టు చరిత్ర చెప్తుంది. కానీ ఈ సాధువులందరూ ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎలా జర్నీ చేసి వస్తున్నారు, ఎవరికి అంతు చిక్కని మిస్టరీ అంటే ఇదే. వీళ్ళు అపారమైన భక్తితో ఉంటారు, కానీ వీళ్ళని చూసే చిన్నపిల్లలైతే పెద్దవాళ్ళు కూడా పోసుకుంటున్నారు, అది వేరే విషయం. వీళ్ళ చేష్టలు, ఒంటి మీద పాములు, భయంకరమైన రూపం, ఇలా ఉంటారు వీళ్ళు. కానీ చీమకి కూడా హాని తలపెట్టరు.
నిర్జీవం అయిపోయిన దాన్నే వాళ్ళు భుజిస్తారు. అంటే ఎండిపోయిన అశుద్ధాన్ని, అశుద్ధం అంటే మనిషి విసర్జించిన అశుద్ధం, అర్థం చేసుకోగలరు. అర్థమైందనే అనుకుంటున్నాను. దీన్ని కూడా తింటారు. మరణించిన బాడీని పీక్కుని తింటారు. ఇది ఎందుకు అన్నది ప్రపంచంలో ఏ శాస్త్రవేత్తకి, ఏ ఆధ్యాత్మికవేత్తకి ఎవ్వరికీ అర్థం కాని మిస్టరీ ఇదన్నమాట. నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే ఏం చేయాలో మీకు తెలుసు. నేను ఏం చెప్పాలనుకుంటున్నానో అది కూడా మీకు తెలుసు. చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ గుద్దండి. Thank you.